అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ vennello aadapilla. రచించిన వారు గుమ్మడి రవీంద్రనాథ్ గారు. వెన్నెల దంత వైద్యశాలకి ఎదురుగా కారాపి డాష్బోర్డ్ నుండి మాస్క్ తీసి ముఖానికి తగిలించుకుని కారు దిగాను. బయట ఎండ తీక్షణంగా ఉంది. ఫిబ్రవరిలోనే ఇలా ఉంటే మేలో ఇంకెంత దారుణంగా ఉంటుందో అనుకుంటూ ఆ డెంటల్ క్లినిక్లోకి అడుగుపెట్టాను. రిసెప్షన్ బల్ల దగ్గరికి వెళ్ళి కన్సల్టేషన్ రుసుము చెల్లించాను. కంప్యూటర్లో ముద్రించి తీసిన రసీదు నాకిచ్చింది రిసెప్షన్ అమ్మాయి. రసీదులో నేను చెల్లించిన మొత్తం ఏడు వందల రూపాయలు. ఆ రోజు తారీఖు ఫిబ్రవరి పద్నాలుగు. నా పేరు దశరథ్ అన్న వివరాలు సరిగ్గా ఉన్నాయని చూసుకున్నాను. కొద్దిసేపు వేచి ఉన్న తర్వాత డాక్టర్ గారి కన్సల్టేషన్ గదిలోకి అడుగుపెట్టాను. డాక్టర్ సప్తమి ఎండిఎం ఆర్థోడాంటిక్స్ మరియు డెంటోఫేషియల్ ఆర్థోపీడిక్స్ అన్న నామఫలకం టేబుల్ మీద ఉంది. మల్లెపువ్వంతా తెల్లటి కోట్ వేసుకునున్న ఆ డాక్టర్ని చూడగానే ఓ క్షణం మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఓ my God, ఇంత అందమైన డాక్టరా అనే అబ్బురపాటుని పైకి కనిపించనీయకుండా జాగ్రత్త పడ్డాను. చెప్పండి సార్, ఏంటి మీ పంటి సమస్య అడిగింది డాక్టర్ సప్తమి నా వైపు చూసి. వృత్తిపరమైన జాగ్రత్తతో ముఖానికి మాస్క్ వేసుకోలేదప్పుడామె. అందుకు మనసులోనే ఆమెకి ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఆమెను అలా చూస్తుంటే కోటి సీతాకోక చిలుకలు కళ్ళ ముందు ఎగురుతున్నాయి. వేల ఇంద్రధనస్సులు వెలిగిపోతున్నాయి. స్వర్గం అనే దానికి అర్థం ఆమె కళ్ళల్లో దొరుకుతుందనిపిస్తుంది. అంత మధురమైన కళ్ళని ఎక్కడా చూడలేదు. ఆ కంటి రెప్పలు తేనె స్వప్నాల్లా రహస్య రహదారుల్లా ఉన్నాయి. అంత అందమైన వైద్యురాల్ని చూస్తున్న విభ్రమలో నా ఆరోగ్య సమస్య ఏంటో కూడా మర్చిపోయాను. చెప్పండి మిస్టర్ దశరథ్, ఒకంత అసహనంతో అంది. ఆ అసహనం కూడా ఆమె తీయటి గొంతులో ఆహ్లాదకరంగానే అనిపిస్తోంది నాకు. మంత్రముగ్ధుడవ్వడం అంటారే, అలా అయిపోయాను నేను ఆ సౌందర్యానికి. ఆమె కూడా ఉన్న పలానా నా పట్ల మంత్రముగ్ధురాలైపోవాలన్న కోరిక కలుగుతోంది. పెదవి కొరికే, పెదవి కొరికే, పంటి సమస్య కాదు డాక్టర్, పెదవి సమస్య చెప్పాను అంతదాకా నా ముఖానికి అడ్డుగా ఉన్న మాస్క్ని తొలగిస్తూ. అప్పుడు పరిశీలనగా నా ముఖాన్ని చూసింది సప్తమి. ముఖ్యంగా నా నోటిని. నా పెదవులు ఎర్రగా కంది ఉండటం చూసి ఆశ్చర్యపోతూ, ఏమైంది మీ పెదాలకి అని అడిగింది. అప్పుడు నేను సిగ్గుపడుతూ చెప్పాను, నిన్న నేను బహూకరించిన కానుక చూసి ఇంప్రెస్ అయిపోయిన నా గర్ల్ ఫ్రెండ్ ఆ ఆనందాన్ని ఇలా ఎక్స్ప్రెస్ చేసింది అంటూ నా అదరాల్ని చూపాను. డాక్టర్ సప్తమి భృగుటి ముడిపడింది.
నిన్న ఫిబ్రవరి పదమూడు కదా డాక్టర్, అంటే కిస్ డే. ఆ చుంబన దినోత్సవ సంబరాల్లో పెదవి కొరికే పెదవి కొరికే జరిగిన ప్రణయావేశ పరిణామమిది. ప్రిస్క్రిప్షన్ పేపర్ మీద బ్రూయిస్ డేలేబియా అని రాసుకోవాలేమో డాక్టర్ అన్నాను. అప్పుడామె నా వైపు కోపంగా చూసింది. ఇది దంత వైద్యశాల, లిప్ క్లినిక్ కాదు. అయినా కిస్ డే అని ఆ రోజంతా అదే పనిలో ఉన్నారా మీరు మీ గర్ల్ ఫ్రెండ్ అనంది. అదే పనంటే? I mean act of osculation అంది తలెత్తకుండా. కిస్సింగ్ అనే మాట పలకడానికి మొహమాట పడి దాని పర్యాయ పదం వాడారా మేడం? ఆ రోజంతా స్మూచింగ్ కార్యక్రమంలో ఏం లేమండి, కొన్ని నిమిషాల పాటే. కాకపోతే డోపమైన్ పెరిగి కొంచెం ఆవేశంగా. మొద్దు అనేది సున్నితంగా తీపి జ్ఞాపకంగా మిగలాల్సిన ఓ భావ ప్రకటన, ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్. ఇంత కొరుకుడు పడని విధంగా కిస్డేని ఎవరూ జరుపుకోరు. నిజమే డాక్టర్, కానీ దీని వెనుక ఒక రివెంజ్ స్టోరీ ఉంది. అదేంటంటే మొన్న అంటే పన్నెండవ తారీఖున కౌగిలి దినోత్సవం, హగ్ డే కదా. ఆ రోజు నా కౌగిలి ఘాటత మోతాదు కాస్త ఎక్కువైంది. నా ప్రేయసి ఎముకలు విరిగిపోతాయేమో అన్నంతగా నా ప్రేమని ప్రకటించాను. I mean expression of love. ఆ బిగి కౌగిలికి తీపి ప్రతీకారం కిస్డేకి తను తీర్చుకుంది. నా పెదవుల్నిలా గాయపరిచింది అన్నాను. డెంటల్ కన్సల్టేషన్ కాస్త వ్యాలంటైన్ వీక్ సంవాదంలా మారిపోతుందనిపించి, బాబోయ్ మీరు జనరల్ ఫిజిషియన్ని చూడండి, మీ ఫీజు తిరిగిచ్చేస్తాను అంది సప్తమి. అది నాకు గెటౌట్ అన్నంత సూటిగా తగిలింది. అదేంటి డాక్టర్ అలా అంటారు? బోర్డు మీద డెంటోఫేషియల్ అని రాసుంది కదా, పెదాలు ఫేస్లో భాగమే కదా. గాయపడ్డవి పెదవులే కాదు నాలుగు కూడా అని నేనేదో చెప్పబోతుంటే, చిచి ముందు మీరు బయటికి నడవండి అంటూ రౌద్రంగా నా ముఖంలోకి చూసింది. అలా ఆమె నా కళ్ళల్లోకి చూపు నిలిపే మంచి సమయం కోసమే నేను ఎదురు చూస్తున్నానని ఆమెకి తెలీదు. ఆ అవకాశాన్ని చేజారిపోనీకూడదు అనుకున్నాను. కంటి చూపుతోనే హిప్నటైజ్ చేసే ప్రత్యేకమైన విద్య నాకు తెలుసు. వశీకరణ మంత్రాక్షరాల కన్నా శక్తివంతమైనవి నా కళ్ళు. ఆమె కంటి చూపుని నా కళ్ళతో లాక్ చేసేశాను. ఆ తాళాన్ని తెరవడం ఇక ఆమె తరం కాదు. క్రమంగా ఆమె మస్తిష్కాన్ని నా ఆధీనంలోకి తీసుకొచ్చేస్తున్నాను. నా కళ్ళల్లోనే ఒక హిప్నోటిక్ మ్యాగ్నెట్ తన్ను నా వశం చేసేస్తుంది. నా కళ్ళే కమెంట్ చేసేస్తాయి. ఇప్పుడు తన మెదడు నా మెదడుతో అనుసంధానమైపోయింది. Her brain is wired to my brain hypnotically. కంటితోనే నా సూచనలకు అనుగుణంగా ఎదుటి వ్యక్తిని మార్చేయగల దీన్నే వశీకరణ విద్య అంటారేమో నాకు తెలీదు. దుర్భేద్యమైన న్యూరోలింక్ ద్వారా ఆలోచనలతోనే కంప్యూటర్ మౌస్ని కదల్చగలిగేలాంటి ఒక టెక్నిక్ నాకుంది. అసలు కథ మొదలు. డాక్టర్ సప్తమి మోములో అంతదాకా ఉన్న కోపం మటుమాయమైపోయింది.
వెంటనే రిసెప్షన్కి ఫోన్ చేసి ఎవ్వర్నీ నా గదికి పంపొద్దు ఓ గంట వరకు అని చెప్పేసింది. నా కంటి ఆజ్ఞ ప్రకారం ఆమె అందమైన కళ్ళల్లో నేనంటే ఇష్టం కనిపిస్తుందిప్పుడు. తన కుర్చీలోంచి లేచి నిలబడింది డాక్టర్ సప్తమి. చూపు మాత్రం నా కళ్ళల్లోకి గుచ్చుకునుంది. మెల్లిగా తను నన్ను సమీపించింది. చొరవగా నా చేయి పట్టుకొని ఆ కన్సల్టేషన్ గదికి అనుసంధానించబడి ఉన్న ఆపరేటరీలోకి నన్ను తీసుకొచ్చింది. శస్త్రచికిత్స లేదా డెంటల్ ప్రొసీజర్లకి అవసరమయ్యే ఎక్విప్మెంట్ల సరంజామా ఉంది అక్కడ. సువిశాలంగా ఉన్న ఆ అధునాతన ఆపరేటరీ అంతా డిస్ఇన్ఫెక్ట్ చేయబడి పరిశుభ్రంగా ఉంది. ఎల్ఈడి లైట్లు ప్రకాశవంతమైన కాంతితో వెలుగుతున్నాయి. అది పూర్తిగా షాడో ఫ్రీ వెలుగు. వెన్నెల్లానే మెరిసిపోతుంది. అచ్చం వెన్నెల్లో ఉన్నట్టే ఉంది. ఇక ఆ వెన్నెల్లో ఈ ఆడపిల్ల సంగతి చూడాలి. అన్ని ప్రవేశ ద్వారాలు మూసున్నాయని రూఢీ చేసుకున్న తర్వాత పైన వేసుకున్న డాక్టర్ కోట్ తీసేసింది సప్తమి. లోపల ధరించిన ముదురాకుపచ్చ చీరలో ప్రకృతి కాంతల పరిపూర్ణమైన సౌందర్యంతో నా ఎదుట నిలుచుంది. దూరఫలాలతో విరగకాచిన పచ్చని పండ్ల తోటలా సస్యశ్యామలంగా ఉందామె. నా కళ్ళ ముందొక కాంతి సంగీత స్వర రచన జరుగుతున్న మధుర భావన. నా చూపొక క్షణం ఆమె నడుం వంపుపై నిలిచింది. దేవకన్నేరు పువ్వులా నవనవలాడిపోతుంది ఓ తీపి తలతలతో. నా ట్రాన్స్లోనే తన అందమైన చేతుల్ని చుట్టూ వేసి నన్ను హృదయానికి హత్తుకుంది. ఆమె కౌగిలంత హాయిగా ఉందంటే నాకు మరో పదివేల చేతులు మొలిచి ఆమెని మరింత గాఢంగా నాలోకి కలిపేసుకోవాలన్న కాంక్ష కలిగింది. శృతి మెత్తగా మొదలైన కౌగిలి క్రమంగా పటిష్టపడుతుంది. దానికి ఎంత బిగి వచ్చిందంటే ఏది ఎవరి దేహమో తెలియడం లేదు. సప్తమే జార్చిందో నేనే తొలగించానో గాని బయట చెంగు చెదిరిపోయింది. ఇప్పుడు స్పష్టమవుతుంది ఆ సస్యశ్యామలతలోని ఉన్నతత్వం, శిఖరత్వం. ఇప్పుడు మా పరిష్వంగం మరింత పదును తేలింది. సుఖశిఖరాల ఒత్తిడి వలపగంధంతో మధురిమ రెట్టింపవుతుంది. అప్పుడు డాక్టర్ సప్తమి నా కళ్ళల్లోకి తదేకంగా చూస్తూ, నిన్న కిస్టే కానుకగా మీ గర్ల్ ఫ్రెండ్ గాయపరిచిన ఈ పెదవుల్ని నేను మరింత గాయపరచడం భావ్యం కాదు. కనుక no more act of osculation, ఓకేనా అంది. నా ప్రాణం విలవిలలాడిపోయింది. లేదు లేదు, అంత మాట అనకండి డాక్టర్. మీ పెదవులు చేసే ఎంత తీపి గాయాలనైనా ఆనందంతో స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నాయవి. శక్తి వంచన లేకుండా గాయపరచండి ప్లీజ్ అన్నాను. నా మాట హిప్నోటిక్ సూచన మన్నించింది తను. ఇక అప్పుడు మొదలైంది తీయ తీయటి యుద్ధం మా నాలుగు పెదవుల మధ్య.
ఏ పెదవిని ఎవరు గాయపరుస్తున్నారో తెలియని తన్మయత్వం. దేవగన్నేరు పుష్పం ఎంత అందంగా పరిమళభరితంగా ఉన్నా అందులో తనే ఉండదట. కానీ ఈ దేవత గన్నేరు ఓ తేనె జలపాతం. అధరామృత ధారలు నిరంతరాయంగా కురుస్తున్నాయి. ఆ తర్వాత చికిత్స కోసం పేషెంట్లు ఆసీనులయ్యే అధునాతన డెంటల్ చైర్ మాకు పాన్పుగా మారింది. వైద్యురాలే ప్రొసీజర్ కోసం పాన్పు పైన సిద్ధంగా ఉంది. రోగిగా వచ్చిన నేనేమో వైద్యుడిగా మారి సున్నితంగా ఆమెపై వాలిపోయాను. ఆమె చెవి అంచుని మునిపంటితో కొరికి మృదుస్వరంతో చెప్పాను, హ్యాపీ వ్యాలంటైన్స్ డే డాక్టర్. ఆమె ఇంకా నా న్యూరో లింకుతో అనుసంధానమై ఆ స్పెల్లోనే ఉందనుకున్నాను. కానీ నా కుట్ర మొత్తం తెలిసిపోయినట్లు అదోలా నా కళ్ళల్లోకి చూస్తూ, ఆ మాట మీ గర్ల్ ఫ్రెండ్కి కదా సార్ చెప్పాల్సింది అంది. నేను అదిరిపడ్డాను. అంతలోనే తేరుకొని, నేను చెప్తుంది కూడా నా గర్ల్ ఫ్రెండ్కే కదా స్వీట్ హార్ట్ అన్నాను కొంటిగా నవ్వేస్తూ. Sofa, dining table, kitchen platform, పచ్చిక బయలు, పూల తోట, కంటికేది కనిపించినా తమరి ఊహలు ఆ కోణంలోనే సాగుతాయని నాకు తెలుసు. ఆఖరికి నా డెంటల్ ఆపరేటరీలో ఈ కంఫర్టబుల్ బెడ్ రెస్ట్ మీద కూడా సాహసం చేయాలని నీ ఫ్యాంటసీకి ఒక దండం బాబు. నీ అత్యుత్సాహానికి నా ఆపరేటరీ ఎక్విప్మెంట్ పాడైపోయే ప్రమాదముంది, చాలు లే అంటూ మా ఆపరేషన్ వ్యాలంటైన్కి మంగళం పాడేస్తున్నట్టుగా చెప్పింది నా శ్రీమతి డాక్టర్ సప్తమి దశరథ్. నీ ఎక్విప్మెంట్కి ఎటువంటి నష్టమూ జరగకుండా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది my Valentine, నా భార్యని ఆరాధనతో హృదయానికి హత్తుకుంటూ చెప్పాను. హ్యాపీ లోగ్. ఫిబ్రవరి పద్నాలుగు. నగర శివార్లలోని ఒక చిన్ని గ్రామం. వ్యవసాయ పనులు, వృత్తి పనులు చేసుకుని జీవనం సాగించే పేదలు నివసించే గ్రామీణ ప్రాంతం. అక్కడి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో సప్తమితో కలిసి ఆ రోజు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాను నేను. అన్నట్టు చెప్పనే లేదు కదూ, నేను వైద్యుడినే, హృద్రోగ నిపుణుడిని. వ్యాలంటైన్ వీక్ని ఘనంగా జరుపుకున్న కిక్ తర్వాత ప్రతి ఏడు పేదల కోసం ఇలా ఉచిత వైద్య సేవలందించడం మా దంపతులకి అలవాటు. అది ఓ హాబీ లాంటి సెలబ్రేషనే. ఇప్పటిదాకా వేలాది మందికి ఉచితంగా వైద్యం అందించాం. గతేడాది ఓ పసిపాపకు పుట్టుకతోనే గుండెలో రంధ్రం ఉండటం గుర్తించి ఆ శస్త్రచికిత్సను నేనే నిర్వహించాను. ఆ పసిపాప చిరునవ్వే నా సర్జన్ ఫీజ్. ఆ రోజంతా వైద్య శిబిరంలోనే గడిచిపోయింది మా ఇద్దరికి. సాయంత్రం ఆరు గంటలకు ఇక ఇంటికి బయలుదేరదామండి అంది సప్తమి నాతో. లేదు, రాత్రికి ఇక్కడే అన్నాను.
తను ఆశ్చర్యంగా చూస్తుంటే, ఇక్కడి గ్రామ పెద్ద సత్యనారాయణ గారు ఈ ఒక్క రాత్రికి మా ఇంట్లో విశ్రాంతి తీసుకుని రేపు బయలుదేరండి డాక్టర్ గారు అంటూ బాగా మొహమాట పెట్టేసరికి కాదనలేకపోయాను సప్తమి అన్నాను. వాళ్ళింట్లోనా? ఇంట్లో కాదులే, ఏడు ఎకరాల్లో ఆయన వ్యవసాయం చేస్తుంటారు. అంతా సేంద్రియ పద్ధతుల్లోనే. చిరుధాన్యాల ఆరోగ్య ప్రాధాన్యతపై గ్రామ ప్రజలకు అవగాహన కూడా కలిగిస్తుంటారు. ఆ ఆర్గానిక్ పంట పొలాల్లో ఒక అందమైన మంచె ఉంది, అక్కడ విశ్రాంతి తీసుకుంటాం అన్నాను. ఆయన సరే అన్నారు. నేనది చెప్తుంటేనే నా పన్నాగం సప్తమికి అర్థమైపోయింది. పండు వెన్నెల్లో వెలిగే నక్షత్రాల్ని చూస్తూ ఆరుబయట పచ్చని పంట పొలాల్లో మంచం మీద గడపాలన్నది కూడా నా రొమాంటిక్ ఫ్యాంటసీల జాబితాలో ఉందని సప్తమికి తెలుసని నాకు తెలుసు. ఆ రోజు మాఘ పౌర్ణమి. ఆకాశపు చెరువుకి గండి పడ్డట్టు వెన్నెల పొంగి పొర్లుతోంది. నా ప్రణయోత్సాహానికి తగిన ప్రోత్సాహాన్నిస్తా రారమ్మని ఆహ్వానిస్తోంది జాబిలమ్మ. జాబిలమ్మ ఆహ్వానాన్ని కాదనలేకపోతున్నట్టు చిరునవ్వుతో చూస్తుంది నా vennello aadapilla. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.